అద్భుతంగా చేస్తున్నారు. ముందుగా మీకు ఇంత మంచి సేవ చేస్తున్నందుకు ఒక్క దండం సరిపోదేమో బహుశా.
ఒక మాట చెప్తాను, టీవీ మీడియా నిదానంగా మన ఎన్వైర్న్మెంట్ అంతా పాడవుతుంది కదా, మీరు చూడడం ఎన్వైర్న్మెంటలిస్ట్కి ఎంకరేజ్ చేస్తే చూడడం జాగ్రత్త వస్తుంది.
ముందు అసలు ఎన్ని ఆవులతో మొదలు పెట్టారు మీరు?
200.
సత్యం శివం సుందరం అనే ఈ ట్రస్ట్ని ఎందుకు పెట్టారు?
సత్యం అంటే మనం బిలీవ్ చేస్తాం సత్యం, శివం అన్నిటికీ ఉన్నాయి, సుందరం ఇది మన ప్రకృతి అంతా సుందరం ఉంది. ట్రీస్, యానిమల్స్, బర్డ్స్ మనకు చూసేటానికి చాలా బాగా కనిపిస్తుంది.
మరి వీటి నిర్వహణ ఇప్పుడు 200 ఆవులతో స్టార్ట్ చేశారా? ఇప్పుడు 8000 పైన అయినాయి.
వేలు ఇప్పుడు 6500 పెద్దగా ఉన్నాయి, చిన్న దూడలు అలాగున్నాయి.
ఓకే, మొత్తం అన్నీ కలిపి ఎన్ని ఉన్నాయి?
అన్నీ కలిపి అందాజా 7.
7000 చేంజ్. వీటికి మరి రోజు ఆహారం అంటే ఎంత ట్రస్ట్ ఉన్నా
ఆహారం అంటే ఇప్పుడు అన్ని భక్తులు డొనేషన్ ఇస్తుంటారు, వాళ్ళు ఇవ్వకుంటే మేము పోయి వాళ్ళకు అడుగుతాం. దీన్ని చాలా సంతోషం అవుతుంది. ఈ గడ్డి మనం తినం, బియ్యం గడ్డి మనం బియ్యం, జవారి గడ్డి బియ్యం వీళ్ళకు పనిస్తారు.
తినము.
మనమేం బియ్యం బిల్లు తింటాం. అలా చాలా సంతోషం ఉంటారు. మనం అంత కాస్ట్లీ ఐటెంలు దీన్ని కూడా సంతోషం లేదు.
మనకి అర్థమైందండి. మనం ఇంత కాస్ట్లీ ఐటమ్స్ తిన్నా కూడా మనలో ఏమాత్రం సంతోషం లేదంట. మనం తినని, మనం అసలు పట్టుకొని కూడా పట్టుకొని తిని అవి చాలా సంతోషంగా ఉండి మనకి ప్రకృతికి ఎంతో మేలు చేస్తున్నాయి.
ఓన్లీ 2 times food, మార్నింగ్ ఈవినింగ్.
అంతే.
అట్లా కూడా ఒకటి కూడా పుకార చేస్తున్నాయి, ఆరాంతో తినాయి.
చక్కగా తింటున్నాయి.
వాళ్ళ కోసం అక్కడ తయారైతాయి, ఆ షెడ్లలో క్యారీలా వేస్తారు. అప్పుడు అక్కడ పోయి నిలబడతారు.
సో ఓకే, మీ వయసు ఎంత సుమారుగా?
84
84. ఎన్ని సంవత్సరాల నుంచి చేస్తున్నారు ఈ సేవ?
ఇది 35 years
35 సంవత్సరాల నుంచి. మరి పిల్లలు, మనవళ్ళు, మనవరాళ్ళు అందరూ వచ్చి ఉంటారు కదా, వచ్చారా? వాళ్ళందరూ వస్తారా సేవకి?
వస్తారు.
ఓకే,
అన్ని ఫ్యామిలీ సపోర్ట్ ఉంది అని నేను ఫుల్ టైం ఇస్తున్నా ఇక్కడ.
ఇక్కడ ఫుల్ టైం ఇస్తున్నారు,
ఈ పనే చేస్తాను, వేరే పని లేదు.
ఇంక వేరే పనే లేదు.
కర్మం, మన కర్మం కట్ చేసేటానికి ఛాన్స్ వచ్చింది.
మన కర్మ కట్ చేయటానికి ఒక అవకాశం దొరికిందంటండి. బాబా బా, ఆని ముత్యాలు మాట్లాడుతున్నారు మీరు మాత్రం, చాలా సంతోషం.
అవి గోశాల వాళ్ళు చేస్తున్నారు, ఎంత పెడతారు, ఒక లిమిట్ ఉంది. ఫండ్స్ కావాలి, దినంకి 3 లక్షలకి బువ్వ కావాలి.
రోజుకి 3 లక్షల వరకు వీటికి ఆహారానికి కావాలి.
6 శాలరీస్ 115 మెంబర్స్ ఉన్నారు.
150 మంది పనిచేసే వాళ్ళు ఉన్నారు ఇందులో.
ఎంప్లాయ్మెంట్ అయితే దొరికింది. గవర్నమెంట్ ఒక ప్రాబ్లం కూడా తక్కువ అయింది. 100 మీద మనుషులకి ఎంప్లాయ్మెంట్, వాళ్ళు కూడా సేవ చేస్తారు. పొద్దుగాల 6 గంటల నుండి రాత్రి 9 చలో వాళ్ళు కూడా కర్మాలు తక్కువ అయింది.
సేవ చేసే వాళ్ళు ఉన్నారు. వాళ్ళకి కూడా కర్మ తక్కువ అవుతుంది.
వాళ్ళు కూడా లక్కీ ఉన్నారు గోసేవల పని.
అంతే అంతే. కాదండి, ఇప్పుడు యువత రావాలి.
చిన్న పిల్లలు అయితే చాలా వస్తుంటారు. ఇప్పుడు చూడం స్కూళ్ళు కాలేజీకి వెళ్ళి వచ్చిండ్రు వాళ్ళు 10, 10, 8 బస్సులు.
వచ్చి ఇలాంటి సేవలో భాగం పంచుకున్నారనుకోండి.
ఇప్పుడు మనం ఏమో గాలికి పైసలు ఇస్తలే, నేచర్ ఇస్తుంది. వాటర్కి ఇస్తలే, అది కూడా నేచర్ ఇస్తుంది. భూమి మన బియ్యం అన్ని ఫ్రూటు సబ్జీలు తయారు చేస్తాయి. వాళ్ళకు ఏం రాయల్టీ, భూమికి ఏం రాయల్టీ. భూమి నష్టం చేస్తున్నాం కానీ దానికి ఎట్లా మంచిగా పెట్టాలి, ఎట్లా అది
ఏమి చెయ్యట్లా. మీకేమనిపిస్తుంది లోపలికి ఇక్కడికి వస్తే, గోశాలకి ఇంటి దగ్గర నుంచి ఇక్కడికి వచ్చారనుకోండి, మీకు ఎట్లా అనిపిస్తుంది?
నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. నేను అనుకుంటా నెల 15 దినాల్లో ఒక్కొక్క ఫ్యామిలీ 10 మినిట్స్ కూడా వస్తే మన రోగాలు కూడా తక్కువ అవుతాయి. వాళ్ళతో వాళ్ళ గాలి వాళ్ళకు చేతి పెడితే రోగాలు కూడా తక్కువ. వాళ్ళే
ప్రతి ఫ్యామిలీ ఒక 10 నిమిషాలైనా వస్తే బాగుండు అనిపిస్తుంది.
10 నిమిషాలు కూడా వస్తే చాలా బాగుంది.
ఇక్కడ కాకుండా ఇంకొక చోట కూడా ఉందన్నారు కదండి, ఎక్కడుంది?
శంషాబాద్ అవతల గుంజుగడ్డ అని ఆ స్టాచ్యూ దగ్గర
స్టాచ్యూ ఆఫ్ లిబర్టీ దగ్గర ఉందా? అక్కడ ఏం చేస్తారు?
5 ఎకర్లు ఉన్నాయి. ఆడ ఒక హాస్పిటల్ మా సరస్వతి వెటర్నరీ హాస్పిటల్ చేసి వాళ్ళ అంబులెన్స్ ఉన్నాయి, డాక్టర్స్ ఉన్నారు.
వెటర్నరీ హాస్పిటల్.
అంత సిటీలో ఎవరిది ఫోన్ వస్తే తీసుకో నిమిషానికి అంబులెన్స్ తోలిస్తాం. ట్రీట్మెంట్ చేసి వాళ్ళు వాపస్ ఇవ్వమంటే వాళ్ళు వాపస్ ఇస్తాం, వాళ్ళు పెట్టుకోమంటే పెట్టుకో.
అబ్బాబా, మీకు అర్థమైందో లేదో అంటే పెద్ద ఆయన కదండి, అందుకని నేను మళ్ళీ చెప్తున్నాను.
డాక్టర్ కానీ
స్టాచ్యూ ఆఫ్ ఈక్వాలిటీ దగ్గర ఇంకొక పెద్దది ఆశ్రమం ఉందంటండి, గోశాల. అక్కడైతే ఒక hospital, veterinary hospital, doctors, ambulance కూడా పెట్టారంట. సిటీలో ఎక్కడైనా కూడా ఏదైనా గోవుకి ఇబ్బంది కలిగితే వెంటనే అక్కడికి తీసుకొచ్చి అంబులెన్స్ ద్వారా తీసుకొచ్చి ట్రీట్మెంట్ చేయించి, ఎవరిదైనా అయి ఉంటే వాళ్ళ ఇంటికి తీసుకెళ్తామంటే పంపించటం, లేదా ఇక్కడే గోశాలలో ఉంచుకొని దాని పూర్తి బాధ్యత ఈ ట్రస్ట్ సత్యం సుందరం ట్రస్ట్ ద్వారా నిర్వహిస్తున్నారట. ఎంత అద్భుతమైన విషయం కదండి. చాలా సంతోషం అనిపిస్తుంది మీతో మాట్లాడటం, చాలా ఆనందంగా ఉందండి.
నాకు కూడా మంచిగా అనిపించింది. మీరు ఎండలో వచ్చిండ్రు, అంత కష్టం చేసిండ్రు, చాలా
మీరు చేస్తున్న సేవ ముందు మా లాంటి వాళ్ళని చేసేది చాలా చిన్న పని మీ ముందు.
చాలా చాలా బాగా అయిపోతాయి మీ టీవీ, చాలా బాగా Suman TV.
Thank you, thank you, thank you.